ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. మరి 2026 అందరికీ కూడా ముందర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ నూతన సంవత్సరం అందరికీ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాదులు కలగాలని చెప్పి కోరుకుంటూ, మనం 2026 జనవరి రిజల్ట్ ఎలా ఉంటుంది, ఏ ఏ రాశులకి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. దాంట్లో మన రాశికి ఎలా ఉందో తెలుసుకుందాం. తద్వారా మన రాశి ఫలాలు తెలుసుకుంటూ చేయవలసినటువంటి సులభమైన పరిహారములు చేస్తే తప్పకుండా మంచి ఫలితాలు మనం పొందగలుగుతాం. ఇంకా అనుకూలంగా లేదు అనుకోండి, జాగ్రత్తలు తీసుకుంటాం. చాలా అనుకూలంగా ఉంది అనుకోండి, వేగవంత ముఖ్యమైన నిర్ణయాల ద్వారా సత్ఫలితాలను మనం పొందుతాం. కరారవిందేన పదారవిందం ముఖారవిందే విరివేశయంతం వటస్య పత్రస్య పుటేశయానం బలం ముకుందం మనసా స్మరామి. అసలే ధనుర్మాసం, విష్ణు యొక్క ఆరాధన మనం ఎక్కువగా చేయాలి ఈ మాసం. తద్వారా మనకి విజయ పరంపర ఏర్పడుతుంది అన్నారు. ఈ ధనుర్మాసం కూడా మేషరాశి నుంచి 9వ రాశిలో రవి ప్రవేశించిన తర్వాత ఈ నెల్లాళ్ళు ధనుర్మాసం ఏర్పడుతుంది. అంటే ధనుర్రాశిలో సూర్యోదయం జరుగుతుంది మనకి ఈ నెల్లాళ్ళు. తర్వాత మళ్ళా మకర రాశిలో సూర్యుడు ప్రవేశిస్తాడు, అది మకర సంక్రమణము అన్నారు. అంచేత ఈ 9వ స్థానం అంటే మనకి చాలా అత్యద్భుతమైనటువంటి స్థానం 9వది. అంటే పూర్వజన్మలో మనం ఎవరు, ఏమిటి అనేటువంటి విషయాలన్నీ కూడా ఈ నవమ స్థానం ద్వారా తెలుస్తాయట. చేత విష్ణువుని ఆరాధిద్దాం. మన రాశి ఫలితాల ముందర మనం తెలుసుకుని పరిహారాలు చేద్దాం. కుంభరాశి 2026 జనవరి నెల కుంభరాశి వారికి విశేషమైనటువంటి యోగాలు కనబడుతున్నాయి. ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్, క్రయ విక్రయాదులు, నూతనమైన ప్రయత్నాల్లో అనుకూలత ఉన్నాయి. ఇంచేత పంచమ స్థానంలో గురుడు. మరి మొట్టమొదటి 15 రోజులు చాలా గ్రహాలన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి. జనవరి నెల మకర రాశిలోకి వచ్చిన తర్వాత రవి కొన్ని గ్రహాలు వ్యయ స్థాన సంచారం కానీ మిగిలినటువంటివన్నీ కూడా ఏకాదశ స్థాన సంచారం వల్ల విజయ పరంపర అన్నది తప్పనిసరిగా మీకు కలుగుతుంది. అంటే స్థిరాస్తి డెవలప్మెంట్స్, ఆర్థిక పరమైన సమస్యలు తగ్గుతాయి. ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. పాత బకాయిలు వసూలవుతాయి. మీ వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాదుల్లో ఆర్థిక పుష్టి అనేది ఏర్పడుతుంది. అంటే ఆర్థికంగా కాస్త పుంజుకుంటారు. రుణ బాధలు తగ్గుతాయి. ఆర్థిక పరమైన సర్దుబాట్లు జరుగుతాయి. విద్యార్థులకి మంచి అవకాశాలు ఉన్నాయి. రాజకీయ నాయకులకు కూడా రండి అని ఆహ్వానాలు అందుకుంటారు. వృత్తుల వారికి కూడా న్యాయవాదులు, వైద్యులు, కళారంగ వారు, చేతి వృత్తి పనివారు, సంచార వృత్తులు చేసేవారికి ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్ ఉంటాయి. ఇంకా వ్యాపారాత్మకంగా చూస్తే మరి మొట్టమొదటి 15 రోజులు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. మరి గ్రహాలన్నీ కూడా లాభస్థాన స్థితి వలన జనవరి 15 వరకు విశేషమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అంచేత జనవరి 15 నుండి నెలాఖరు వరకు ఈ రాశి వారు ఎక్కువగా సూర్య ఆరాధన చేయండి. ఆరోగ్యం మెరుగవుతుంది, ఆర్థిక పుష్టి ఉంటుంది, ఇతరుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. సంఖ్యలో 8, రంగుల్లో లైట్ బ్లూ కలర్ ధరించండి. శని భగవానుడిని పూజించండి. నవగ్రహ ప్రదక్షిణ చేయండి. శనివారం నవగ్రహాల చుట్టూ తిరిగి శని భగవానుడికి తైలాభిషేకం చేసి ఒక పూట భోజనం, ఒక పూట టిఫిన్ చేయండి. తప్పకుండా అన్నింటా విజయాన్ని మీరు సాధించగలుగుతారు. స్వస్తి. మీనరాశి. ఈ మీనరాశి వారికి జనవరి నెల 2026 మనం బాగా ఆలోచిస్తే చాలా గ్రహాలన్నీ కూడా మంచి పొజిషన్లో ఉంటాయి. మరి మకర సంక్రమణం అంటే మరి సూర్య భగవానుడు మేష మరి మీన రాశికి ఎక్కడుంటాడంటే లాభస్థానంలో ఉంటాడు. దాన్ని ఆయన ఉంటే ఉన్నాడు. ప్రస్తుతం ఎక్కడుంటాడు అంటే జనవరి 15 వరకు కూడా మరి ధనుర్రాశిలో ఉన్నటువంటి ఆయన ఆత్మస్థైర్యాన్ని ఇస్తాడు. కుటుంబార్థిక సంతానపరమైన వ్యవహారాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. బుధుడు, శుక్రుడు, కుజుడు ఇలా గ్రహాలన్నీ కూడా కాస్త అనుకూలమైన ఫలితాలు రావడం ద్వారా జనవరి 26 అంటే ఈ 2026 జనవరి నెల ఈ మీనరాశి వారికి అత్యంత యోగదాయకంగా ఉంటుంది. ఉద్యోగస్తులకి మంచి మార్పు, పదోన్నతులు ఉంటాయి, ఆర్థిక ప్రోత్సాహం ఉంటుంది, నిరుద్యోగులకి అవకాశాలు లభిస్తాయి, స్థిరాస్తి డెవలప్మెంట్స్ ఉంటుంది, సోదర వర్గ సంబంధంగా కొంత అనుకూలమైన వాతావరణం ఉంటుంది, శత్రు బాధలు తగ్గుతాయి, రుణ బాధలు తగ్గుతాయి, కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు, తక్కువ వడ్డీతో రుణం సహాయం అందించే వాళ్ళు దొరుకుతారు. తద్వారా మీరు అనుకున్నటువంటి కార్యక్రమాలు మీకు విజయ పరంపర అనేది ఏర్పడుతుంది. ఇంకా వృత్తుల వారికి కూడా ఫస్ట్ 15 రోజులు చాలా అత్యద్భుతంగా ఉన్నది. చేతి వృత్తి పనివారు, కార్మికులు, చిన్న చిన్న వృత్తులు చేసుకునే వారు కూడా ఆర్థిక పరమైన ప్రోత్సాహం లభిస్తుంది. వ్యాపార పరంగా కూడా ఆర్థిక లావాదేవీలు చాలా అనుకూలంగా ఉన్నాయి. ముఖ్యమైన వ్యవహారాలన్నీ కూడా లాభిస్తాయి. మీరు పట్టిందల్లా బంగారం అన్నట్లుగా చాలా కాలం నుండి పాపం మీన రాశి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఏదో చూసారా, బాగా ఎండలో వాన కూసినట్లుగా కాస్త సంతృప్తినిచ్చేటువంటి మాసం జనవరి నెల. మీ బాధలన్నీ తొలగవు, కానీ కాస్త అనుకూలమైన వాతావరణం ఉంటుంది. సంఖ్యలో 3, రంగుల్లో ఎరుపు. ఆరాధనలో శని భగవానుడిని పూజించాలి. నవగ్రహ ప్రదక్షిణ చేయండి. శనివారం నాడు నవగ్రహాలు అంటే ఇంటి దగ్గర స్నానం చేసి వెళ్ళండి. నవగ్రహాల చుట్టూ 9 సార్లు తిరగండి. శని భగవానుడికి ఒక పావు కిలో నూనె, ఆ విగ్రహం తడవాలి కదండి, బొత్తిగా ఎంత నూనె కాకుండా విగ్రహం తడిచే వరకు నూనె పోయండి. శని శ్లోకం చదువుకోండి. అది కష్టం గురువు గారు అంటే ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని చేయండి. 9 సార్లు ప్రదక్షిణం చేయండి. బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి. కొబ్బరికాయ కొట్టండి. ఆ శని యొక్క అనుగ్రహాన్ని పొందండి. తద్వారా సమస్యలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తగ్గుముఖం పడతాయి. ఏ పని రిస్క్ తీసుకోకండి. రిస్క్ లేని పని చేయండి. విజయం మిమ్మల్ని వరిస్తుంది. స్వస్తి. సింహరాశి. ఈ 2026 జనవరి నెల సింహరాశి వారికి అత్యద్భుతమైన రాజయోగాలు ఉన్నాయి. జనవరి 15 నుండి జనవరి నెలాఖరు వరకు షష్టంలో ఉంటాడు రవి భగవానుడు. మిగిలిన గ్రహాలన్నీ కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి. క్యాలిక్యులేషన్స్ కరెక్ట్గా ఉంటాయి. విందులు వినోదాల్లో పాల్గొంటారు. భవిష్యత్ కార్యాచరణ అనుకూలంగా ఉంటుంది. క్రయ విక్రయాదులు లాభిస్తాయి. దూరం నుండి శుభవార్తలు అందుతాయి. వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవహారాల్లో అనుకూలమైనటువంటి మార్పులు ఉన్నాయి. విద్యార్థులకు కూడా చక్కగా ఉంటుంది. రాజకీయ నాయకులకు పిలుస్తారు. వృత్తుల వారికి కూడా ఆర్థిక ప్రోత్సాహం, ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్ ఖచ్చితంగా కనపడుతోంది. ఇంకా అష్టమ శని ప్రభావం అంటారా, చికాకులు, సమస్యలు, ఇవన్నీ ఉంటాయి. ఇవి ఉండే వాళ్ళకి ఇవి తప్పు. అయితే ఇవి తప్పకపోయినా అనుకూలత మాత్రం ఎక్కువగా ఉండడం ద్వారా దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చే పనులు అవుతాయి. స్టాండర్డ్ వర్క్ అంటారు. అంటే ఏదో ఇల్లు కడతాం, ఖర్చు అవుతుంది, మరి ఖర్చు అవుదా? ఏదో కొంటాం, ఖర్చు అవుతుంది. ఓ వెహికల్ కొంటాం, ఖర్చు అవుతుంది. ఇలా అన్నీ కూడా ఖర్చులే, కానీ అవి దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చే పనులు. కాస్త మరి ఇప్పుడు పెట్టుబడి పెట్టడం మరి కాస్త కష్టంగా ఉంటుంది. అయినప్పటికీ మరి ఏం చేస్తాం, తప్పదు. అంచేత ముఖ్యమైన వ్యవహారాల్లో శ్రద్ధ వహిస్తూ నిదానంగా ఉంటూ మంచి ఆలోచనాత్మకంగా ముందుకు వెళ్ళండి, విజయం సాధిస్తారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. నలుగురి చేత గౌరవించబడతారు. అలాగే దూరం నుండి శుభవార్తలు అందుతాయి. ఒక ముఖ్యమైన వ్యవహారం లాభించే అవకాశాలు కూడా ఉన్నాయి. అంచేత మరి ఈ రాశి వారికి శని ప్రభావం వల్ల శ్రమ, గురుగ్రహ ప్రభావం వల్ల అనుకూలత అన్నది తప్పదు. సంఖ్యల్లో 1, 7, 9 వాడండి. రంగుల్లో గోల్డ్ కలర్, అలాగే స్నఫ్ కలర్, లేత ఆకుపచ్చ స్నఫ్ కలర్, గ్రే కలర్, రెండు మర్చిపోవచ్చు. గ్రే కలర్ కూడా వీళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. అటువంటి కలర్స్ వాడండి. శనివారం నియమం పెట్టుకోండి. శని భగవానుడిని పూజించండి. సుందరకాండ రోజు చదువుకోండి. ఒక శ్లోకం సుందరకాండ పారాయణ చెయ్యండి. తద్వారా మీరు విజయం సాధించగలుగుతారు. శని భగవానుడిని, ఆయన మిత్రుడైనటువంటి ఆంజనేయ స్వామిని ఆరాధించడం మంచిది. చెట్లలో జమ్మి చెట్టు చుట్టూ తిరగండి. దానాలు చేయదలుచుకుంటే తిలదానం చెయ్యండి. నల్లని వస్త్రాన్ని దానం చేయండి. తద్వారా విజయం సాధించగలుగుతారు. స్వస్తి.